హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena పార్టీ పోటీ చేసే ఇరవై ఒక్క స్థానాలు. ప్రస్తుతం నామినేషన్ల తర్వాత ఈ ఇరవై ఒక్క స్థానాల్లో Janasena పార్టీ పరిస్థితి ఏంటి? ప్రచారంలో దూసుకెళ్తున్నారా? ప్రత్యర్థులను బీట్ చేయబోతున్నారా? ఈ ఇరవై ఒక్క స్థానాల్లో Janasena పార్టీ ఎన్ని గెలుచుకోబోతుంది? ఎన్ని చోట్ల టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది? అయితే ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో Janasena పార్టీ ఐదు స్థానాల్లో పోటీ చేస్తోంది. ఈ ఐదు స్థానాల గురించి చూస్తే ఇందులో Pithapuram, రాజానగరం, పి గన్నవరం, కాకినాడ రూరల్, అలాగే Razol. ముందుగా తూర్పుగోదావరి జిల్లాలో అందరి దృష్టి ఆకర్షిస్తున్నటువంటి నియోజకవర్గం Pithapuram. Pawan kalyan గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేసింది గాజువాక, ఆ తర్వాత భీమవరం. అయితే ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తారని అందరూ అనుకున్న అనూహ్యంగా Pawan kalyan గారు Pithapuram న్ని ఎంచుకున్నారు. ప్రస్తుతం Pawan kalyan గారు Pithapuram లో ఏ విధంగా దూసుకెళ్తున్నారు ఏంటి అని చూసే ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను ఒక్కసారి చూస్తే అప్పుడు Janasena పార్టీకి ఇదే Pithapuram లో ఎంత ఓటింగ్ శాతం వచ్చింది, ఎన్ని ఓట్లు పడ్డాయి, అలాగే ఇప్పుడున్న ysrcp పార్టీకి సంబంధించి అప్పుడు ఎన్ని ఓట్లు పడ్డాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. Pithapuram నియోజకవర్గం విషయానికి వస్తే ysrcp కి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు పడగా నలభై నాలుగు పాయింట్ డెబ్బై ఒక్క శాతం పర్సెంటేజ్ నమోదు చేసుకుంది. అలాగే tdp కి అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు రాగా ముప్పై ఆరు పాయింట్ అరవై ఎనిమిది శాతం ఓట్లు రాబట్టింది. ఇక Janasena పార్టీకి ఇక్కడ మాకినీడు శేషుకుమారి పోటీ చేశారు. ఈమెకు ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు పడ్డాయి. ఇది రెండు వేల పంతొమ్మిదికి సంబంధించింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే Pawan kalyan గారు భీమవరం గాజువాకం కాదని Pithapuram కి వచ్చారు. ఇక్కడ ప్రస్తుతం వంగ గీతతో పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ Pawan kalyan గారి గెలుపు అనేది నల్లేరు మీద నడకలాగా ఉంది. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఎవరిని అడిగినా, ఏ సామాజిక వర్గాన్ని పట్టి చూసినా కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ Janasena పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Pawan kalyan గారు కొంచెం నిర్లక్ష్యం చేశారు, అటు భీమవరం కానీ జ గాజువాక కానీ. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. Pawan kalyan గారు ఇప్పుడు చాలా సీరియస్గా తీసుకున్నారు. అయితే ఆయనకు తోడుగా ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోలు ప్రచారం చేయడం ఇక్కడ కలిసి వచ్చే విషయంలా కనబడుతుంది. అది కాకుండా ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో Janasena పార్టీకి సంబంధించి పెద్ద ఎత్తున క్యాడర్ ఉండడం, ముఖ్యంగా Pithapuram లో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండడం, అలాగే ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎక్కువగా ఉండడం వల్ల Pawan kalyan గారికి ఇక్కడ గెలుపు అనేది చాలా చాలా ఈజీ కాబోతుంది. ysrcp వాళ్ళు ఎంత చేయాలో అంత చేసినా కూడా ఇక్కడ Pawan kalyan ఖచ్చితంగా గెలవడం అనేది చాలా చాలా ఈజీగా జరగబోతుంది. అయితే మెజారిటీ ఎంత అనేది మాత్రమే ఇక్కడ ఫైనల్ కాబోతుంది. ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ నామినేషన్ల తర్వాత చూస్తే వంగా గీత వెనుకబడినట్లు కనబడుతుంది. Pawan kalyan గారు దూసుకెళ్తున్నారు. ఆయనకు సపోర్ట్గా చాలామంది ఎన్ఆర్ఐలు కానీ Pawan kalyan గారి అభిమానులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ప్రచారం చేయడం, ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రతి గల్లీ ప్రతి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామాలను చూసినా కూడా ప్రతి చోట Janasena జెండా ఎగురుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఒక జాతరలా సాగుతుంది. ప్రస్తుతం pawan kalyan గారు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఖచ్చితంగా Janasena పార్టీ Pithapuram లో గెలిచే అవకాశాలు వంద శాతం ఉన్నాయి. ఇక్కడ మెజార్టీ మాత్రమే ఎంత వస్తుంది ఏంటనే దానిపైన చర్చ జరుగుతూ ఉంది.